ఇది పత్తికొండ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నాయి. కృష్ణగిరి, వెల్దుర్తి, పత్తికొండ, తుగ్గలి, మద్దికేర. ఈ ఐదు మండలాల్లో తుగ్గలి మండలంలో మాత్రమే రైల్వే స్టేషన్ ఉన్నది. ఈ మార్గము హుబ్లీ నుండి విశాఖపట్నం మీదుగా ప్రయాణం చేయవచ్చు. ఇక్కడ ముఖ్యమైన వాణిజ్య పంటలు టమోటా, వేరుశనగ, సజ్జ, కందలు, జొన్న, మిరప, పత్తి, శనగ, ధనియాలు, పత్తి మొదలగునవి పంటలు పండిస్తారు. తుగ్గలి, మద్దికేర మండలాల్లో జూన్ జూలై మాసాలలో కురిసే వర్షాలకు పొలాలలో వజ్రాలు లభిస్తాయి. ఈ నియోజకవర్గంలో శ్రీశైలం బ్యాక్ వాటర్ కాలువ ఉన్న నీరు ప్రవహిస్తున్న ఈ నియోజకవర్గంలో వ్యవసాయానికి ఏ పార్టీ అయినా ఎత్తిపోతల పథకంతో రైతులకు నీరు అందించలేకపోయారు. ఈ నియోజకవర్గంలో ప్రజలు పార్టీ నాయకులు చేసుకున్న కర్మ ఏంటో కానీ స్థానికులకు మాత్రము అటు వైసీపీ అధిష్టానమైనా ఇటు టీడీపీ అధిష్టానమైన స్థానికులకు మాత్రం టికెట్ ఇవ్వడం లేదు. ఇతర నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకైనా లేదంటే ఇతర జిల్లాల్లో ఉన్న వాళ్ళకైనా వారికి మాత్రమే పార్టీ టికెట్ ఇవ్వడం ఆనవాయితీగా వస్తున్నది. ఈ నియోజకవర్గంలో ఫ్యాక్షన్ వర్గాలే మారాయి కానీ రాజకీయంలో మాత్రము మార్పు రాలేదు. ఇకనైనా తాలూకాలో నివాసం ఉంటున్న వాళ్లకు వైసీపీ పార్టీ టికెట్లు అయినా తెలుగుదేశం పార్టీ టికెట్ అయినా పత్తికొండ తాలూకాలో నివాసం ఉంటున్న నాయకులకు ఇవ్వాలని ప్రజలు కోరడమైనది.